ఎన్ని అంజుమన్ స్కూళ్ళు ఉన్నాయండి? ఎన్ని ఇస్లామిక్ జనరల్ స్కూల్స్ ఉన్నాయి చెప్పండి? మనం ప్రశ్నించుకోవాలి, మనం మనం ప్రశ్నించుకోవాలి. ప్రతి మన బిడ్డ కూడా కానివ్వండి, ఈ రోజు చదువు పరంగా వెనుకబాటుతనంలో ఉన్నాం. కాకపోతే ఈ ముస్లిం ఐక్య వేదిక ద్వారా ఏదైనా ప్రభుత్వంకి మనం ఒక రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం సోదరులారా. అందులో భాగంగానే ఈ బస్సు యాత్ర, ఈ ముస్లిం ఐక్య వేదిక ఒక పెద్ద డిమాండ్ ఏమంటుందంటే, మన ఆంధ్ర రాష్ట్రం మొత్తము ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్ లో ఒక general and Islamic school with residential, ఆడపిల్లలకి సపరేట్ గా మగపిల్లలకి సపరేట్ గా ఒక స్కూల్ ని ముస్లిం ఐక్యవేదిక డిమాండ్ చేయబోతాను సోదరులారా. ఇందులో భాగంగానే ఈ బస్సు యాత్ర యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏమంటే, అల్హమ్దులిల్లాహ్ మేము రాష్ట్రం అంతా పర్యటన చేస్తూ ప్రతి మసీదు నుంచి ఇద్దరు సభ్యులుగా మెంబర్లుగా తీసుకొని ఎక్కడైనా అవసరం వచ్చినప్పుడు మనం అందరి ఒక ఒక గలంగా వినిపించి మన యొక్క హక్కులను సాధించుకోవాల్సిన ఎంతైనా ఉంది సోదరులారా. అదేవిధంగా ఈ రోజు మనం రాజకీయ పరంగా చూసుకోండి సోదరులారా, రాజకీయ పరంగా చూసుకుంటే చాలా దారుణం. దామాషా ప్రకారము మనకు రావాల్సిన ఎమ్మెల్యే సీట్లు కానివ్వండి, ఎంపీ సీట్లు కానివ్వండి, మనకు తెలిసే మనం మన కళ్ళ ముందర వెళ్తున్నాయి. అరే మనం మన జనాభా ఎంత ఉంది, మనకు భారత రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రకారం మనకు రావాల్సిన ఎమ్మెల్యే సీట్లు ఎన్ని, మనకు రావాల్సిన ఎంపీ సీట్లు ఎన్ని, మనకు రావాల్సిన రాజ్యసభ సీట్లు ఎన్ని, ఏందిరా వీళ్ళు ముస్లిం ఐక్యవేదిక రాజకీయం గురించి మాట్లాడతారంటే, ఏదైతే ముస్లింలు అణగదొక్కే కార్యక్రమాలు చేస్తున్న ఎన్ఆర్సీ కానీ, సిఏ కానీ, కామన్ సివిల్ కోడ్ కానీ, ఇలాంటి చట్టాలు వచ్చేది ఎక్కడంటే చట్టసభల్లో. చట్టసభల్లో ఒక చట్టం తీసుకొని వచ్చేటప్పుడు ప్రశ్నించే వాళ్ళు మనం ఇక్కడి నుంచి ప్రశ్నిస్తే మన మాటకు విలువ ఉండదు. ఎక్కడైతే చట్టాలు జరుగుతాయో అక్కడ నా ముస్లిం సోదరుడు ఒక ఎమ్మెల్యే గాను ఒక ఎంపీగా ఉండి అక్కడ నిలదీయాలా. ఓ నాకు ఓట్లు వేసిన నా ప్రజలకి నేను పోయి సమాధానం చెప్పాలి, ఏదైతే ముస్లింలు అణగదొక్కే ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నారని చెప్పి గలమెత్తాల్సిన అవసరం ఎంతైనా ఉంది సోదరులా. ఈ గలమెత్తాలంటే మన ముస్లిం సోదరులంతా ఏకమై ఎక్కడైతే మనకు అవకాశాలు ఉన్నాయో అక్కడ మన ముస్లిం అభ్యర్థుల్ని మేము ఇంకోటి చెప్పదలుచుకున్నాం సోదరులారా, ఎమ్మెల్యేలు ఎంపీలు అనేది ముస్లిం ఐక్య వేదిక ద్వారా ఎవరు మా క్యాండిడేట్ అంటే మేము ఇంట్రడ్యూస్ చేయం సోదరులారా. మేము రాజకీయ పార్టీలకి డిమాండ్ చేస్తున్నాం, మా ముస్లిం సోదరులు మీ పార్టీలో సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళు మీరు గుర్తించండి, గుర్తించి వాళ్ళు చట్టసభలు పంపించే కార్యక్రమం చేయండి తప్ప ఈ ముస్లిం ఐక్య వేదిక ద్వారా మేము క్యాండిడేట్స్ మేము ఇంట్రడ్యూస్ చేయడం లేదు సోదరులారా. ఈ ప్రతి రాజకీయ నాయక పార్టీలు కానీ నాయకులు పార్టీలో పనిచేస్తున్న మిత్రులు కానీ గమనించాలి. ఏ పార్టీకి మేము తొత్తుగా వ్యవహరించ తొత్తుగా వ్యవహరించాం సోదరులారా. ఇన్షాల్లా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి జజాకల్లా ఖైర్. ఇప్పుడు మా స్టేట్ అధికార ప్రతినిధి సత్యగుంట ఖలీల్ సయ్యద్ గారు మాట్లాడతారు. అందరూ మాట్లాడిన తర్వాత మన గుంతకల్లో ఉన్న మన అన్నదమ్ములు ఎవరు కూడా మాట్లాడొచ్చు సోదరులారా. కాకపోతే ఈ ముస్లిం ఐక్య వేదిక ఏదైనా మాట్లాడి నాలుగు విధి విధానాలు ఉన్నాయి. ఏ జమాతు పేరు ఎత్తకూడదు, ఏ రాజకీయ పార్టీని పొగడకూడదు, ఏ రాజకీయ పార్టీని విమర్శ విమర్శించకుండా ముస్లిం ఐక్య వేదిక ద్వారా రానున్న భావితరాలకి మనం ఎలా ముందుకు వెళ్ళాలని సలహాలు సూచనలు మాత్రమే ఇస్తారని ఆశిస్తున్నాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతుహు. ముస్లిం ఐక్య వేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. ఈరోజు నేను ఈ పేరు ఎక్కువ మేము ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ వింటూ ఉంటాము. గుంతకల్ అంటే రైల్వే జంక్షన్. ఈరోజు గుంతకల్కు రావడం అయినది. ప్రతి ఒక్కరికి చూడండి, గుంతకల్ అంటే రైల్వే జంక్షన్లో పేరు మోసిన నగరం అని అందరికీ చాలా తెలుసు. ఈరోజు మేము అనంతపురం జిల్లాలోని గుంతకల్కు వచ్చాము. చాలా సంతోషమైన విషయము. మేము ముస్లిం సహోదరుల్లో ఒక స్లోగన్ మాదిరిగా మేము ఇవ్వాలనుకుంటున్నాము. విద్య, వైద్యం, ఉపాధి, సేవా కార్యక్రమాలతో కూడిన రాజకీయ చైతన్యం. ఎందుకంటే ఏదైతే మేము సాధించుకోవాలో అది ఫస్ట్ పాయింట్ విద్య. విద్యతోనే ఏదైనా సాధించుకోగలుగుతామని ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ దానికి దూరం చేస్తున్నాం మేము. ఎందుకంటే మేము ఫస్ట్ ఉండి కూడా మన బిడ్డలకు చదివించుకుంటే రేపు వాళ్ళు వాళ్ళ భవిష్యత్తులో నిలబడితే మమ్మల్ని బిర్యానీలు తినిపిస్తారు, మమ్మల్ని బిర్యానీలు తినిపిస్తారు మిత్రులారా. ఎందుకంటే చదువు చాలా ముఖ్యము. ఈ రోజు మనము చైతన్యం తీసుకురావాలంటే ఈ రోజు చైతన్యం తీసుకురావాలంటే మన బిడ్డలకు చదువు మాత్రం ముఖ్యం. చదువుతో ఏదైనా సాధించవచ్చు. ఈ రోజు చదువు లేని కారణంగా మనము చూడండి, ఆటే ఆటో నడిపే వారిలో మనమే, నాలుగు చక్రాల అరటి పండ్లలో మనమే. మీరు ఎక్కడ చూసినా ఒక లేబర్గా మాత్రం మీకు మన సోదరుడే కనబడతాడు. కాబట్టి మనము విద్యపై వాళ్లకు ఒక అవగాహన తీసుకురావాలని ఈ రోజు మనము ఈ ముస్లిం ఐక్య వేదికను గుంటూరు గుంటూరులో అంజుమన్ జంక్షన్ లో ఇన్షాల్లా మాట్లాడుతున్నాము. ఈ రోజు మనం చూడండి, విద్య లేని కారణంగా ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్ లో ఇంచుమించు పన్నెండు పదమూడు శాతం మన ముస్లిం సహోదరులు ఉన్నారు. మేము ఎటు లెక్క వేసినా డెబ్బై నుంచి ఎనభై ఎనభై లక్షల వరకు ముస్లిం సహోదరులు ఉన్నారు. మీరు చూసి ఉంటారు, ఇరవై ఐదు ముప్పై నియోజకవర్గాలలో యాభై వేల కంటే ప్రజాదరణ ఉన్న ముస్లిం సహోదర నగరాలు మీకు ముప్పై నియోజకవర్గాలు వస్తాయి. కానీ మనము రాజకీయంగా చైతన్యం లేని కారణంగా రాజకీయంగా ఎదగలేకపోతున్నాము, మా హక్కులు మేము సాధించుకోలేకపోతున్నాము. రాజ్యాంగం ఇచ్చిన హక్కులను సాధించుకోవాలంటే రాజకీయ చైతన్యం కావాలా. రాజకీయ చైతన్యం ఎందుకు అవసరం అంటే విద్య, వైద్యం, ఉపాధి ఇవి సాధించుకోవాలంటే రాజకీయ చైతన్యం కావాలా. ఆ రాజకీయం చైతన్యం లేని కారణంగా మేము దామాష ప్రకారం ప్రభుత్వానికి, ప్రతిపక్షానికి మేము పదహైదు ఎమ్మెల్యే సీట్లు అడుగుతున్నాము. పార్టీ ఏదైనా మాకు అవసరం లేదు. ప్రతి పార్టీ మాకు మా దామాష ప్రకారము పదహైదు ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు ఇవ్వాల. ఇది మా ముస్లిం ఐక్య వేదిక ఫస్ట్ డిమాండ్. మనము ఈ మా దామాష ప్రకారం మా హక్కు ఇవ్వకపోతే ఆ పార్టీలు కూడా మా ఓట్లు హక్కే అడిగే హక్కు వాళ్లకు ఉండదు. కాబట్టి మేము మా మా దామాష ప్రకారం పదహైదు ఎమ్మెల్యే సీట్లు రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మాకు పార్టీలు గుర్తించి ఇవ్వకపోతే ఓట్లు మావే, సీట్లు మావే, గుర్తుంచుకోండి. ఎందుకంటే చాలా మందికి అర్థం కాదు, ఏ ఓట్లు మావే సీట్లు మావే అంటే మేము స్వతంత్ర అభ్యర్థులుగా పాల్గొంటాము. మా ఓట్లు మేమే వేసుకున్నా కూడా మేము రెండు వేల ఇరవై నాలుగులో ఎక్కడో ఒక చోట ఎక్కడో ఒక చోట రెండు మూడు ఎమ్మెల్యేలు గెలిచినా ఇది పునాది అవుతుంది. ఈ పునాదిని మనం ముందుకు తీసుకుని పోవాలా. ముస్లిం సహోదరులారా, మీరు మీ పార్టీలలో పనిచేస్తున్నారు, మీ నాయకులను అడగండి, మాకు మా దామాష ప్రకారం సీట్లు ఇవ్వండి అని, రాజ్యాంగపరంగా మాకు రావాల్సిన హక్కులు మాకు ఇవ్వండి అని. మా బిడ్డలకు విద్య లేని కారణంగా చూడండి, ఈ రోజు మేము బయట నగరాలలో చదువు చదువుకోవాలి, అక్కడ బయట నగరాలలో ఉద్యోగాలు చేయాల్సి వస్తుంది. కానీ మా హక్కు ఇక్కడ ప్రతి విషయంలో ఏ పార్టీ కూడా గుర్తించలేని కారణంగా ఈ రోజు మేము మేము ఆంధ్రప్రదేశ్ లో ఈ రోజు మదనపల్లి, అన్నమయ్య జిల్లాను పూర్తి చేసుకుని, సత్యసాయి జిల్లా పూర్తి చేసుకుని ఈ రోజు అనంతపురంతో మేము ముగిస్తున్నాము. ఈ గుంతకల్ ముస్లిం సహోదరులకు చాలా సంతోషం. మేము కొద్ది సమయంలోనే ఈ ఈ జనాభా వచ్చినందుకు మాకు చాలా సంతోషం అనే అయింది. మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను గుంతకల్ మహా ముస్లిం సహోదరులకు. ఎందుకంటే చూడ ముస్లిం సహోదరులారా, ఈ మార్పు చూడండి, మా స్లోగన్ కూడా మీరు చూస్తూ ఉంటారు. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు, మనం కాకపోతే ఇంకెవరు, మార్పు రాకపోతే మాయమైపోతాం. గుర్తుంచుకోండి, ఏ సమాజంలో కూడా చైతన్యం లేకపోతే మాయమైపోతాం. కాబట్టి చూడండి ముస్లిం సహోదరులారా, ఇప్పుడైనా మేలుకోండి. మేలుకోకపోక మేలుకోకపోతే మీరు ఏదైతే ఆశిస్తున్నారో మీరు అది మీ దగ్గరికి రాదు. కాబట్టి మిమ్మల్ని ఇక్కడి నుంచే మీకు ఎన్ఆర్సీ రూపంలో కానీ, యూనిఫామ్ సివిల్ కోడ్ రూపంలో కానీ, మరియు వక్ఫ్ బోర్డు ఆస్తుల రక్షణ కోసం విషయంలో కానీ బిల్లులు పెట్టి మిమ్మల్ని మిమ్మల్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తారు. అందుకే రాజ్యాంగంలో సమానత్వ హక్కు హక్కు ఓటు హక్కు ఇచ్చింది. ఆ ఓటును డబ్బుతో డబ్బు తీసుకొని ఓటు వేయకుండా ఒక చైతన్యం తీసుకురండి. మీరు మనం అనుకుంటాము డబ్బు తీసుకొని ఓటు వేస్తామని, కానీ రెండు వేలు తీసుకొని మేము పదివేలు, ఐదు వేలు, ఇరవై వేలు, ముప్పై వేలు మా దగ్గర నుంచి ప్రభుత్వాలు తీసుకుంటారు. కానీ అదే డబ్బుతో మేము ఓటు ఓటుకు డబ్బు తీసుకోకుండా ఓటు వేస్తే మనం ప్రశ్నించే తత్వం వస్తుంది. మేము వాళ్ళతో నాయకులతో మంచి పనులు చేసుకోవచ్చు. ఇలాంటి విషయాలలో ముస్లిం సహోదరులారా చైతన్యవంతులు కాకపోతే మనము రాబోయే భవిష్యత్తు చాలా హీనంగా ఉంటుందని ప్రతి ముస్లిం సహోదరులకి చైతన్యవంతులు కావాలని నేను కోరుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
ఇప్పుడు ముస్లిం ఐక్యవేదిక స్టేట్ ఉపాధ్యక్షులు బాజీ సీఎం గారు ఇన్షాల్లా రెండు మాటలు మాట్లాడతారు. దాని తర్వాత ప్రతి సోదరుడికి ఇన్షాల్లా టైం ఉంటుంది, మీ యొక్క సలహాలు సూచనలు ఇవ్వచ్చు ఇన్షాల్లా. గుంతకల్లో.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఈరోజు గుంతకల్ అంటే మేము ఎక్కడికన్నా ప్రయాణం చేసేటప్పుడు రైల్వే స్టేషన్లో గుంతకల్ జంక్షన్ అని చెప్పేసి పేరు వింటా ఉంటాం. కానీ ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు మాకు అనిపించింది, చాలా సంతోషం వేసింది. ఎందుకంటే మేము అనుకున్నాం ఒక ఇరవై ముప్పై మంది వచ్చి ఇక్కడ ఉంటారులే అని చెప్పి, ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ పాల్గొంటారని చెప్పి మేము ఏ రోజు కూడా అనుకోలేదు. ఇవాళ చైతన్యం అనేటువంటిది, చైతన్యం వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి, చైతన్యం మనలో లేదా అనుకోవచ్చు మీరంతా కూడా. ఇవాళ చైతన్యవంతులు అయినప్పటికీ కూడా ప్రశ్నించే తత్వం మనలో రావాలి. ఈ ప్రశ్నించే తత్వం ఎందుకు అంటే రాజ్యాంగం మనకు కల్పించినటువంటి హక్కు. రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులో భాగంగానే ఇవాళ మేము దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ తిరగలుగుతున్నాం. ఇటువంటి తరుణంలో ఇవాళ రాజకీయ రంగ ప్రవేశం చేస్తున్నటువంటి ఈ తరుణం, రానున్నటువంటి రోజుల్లో శాసనసభ, పార్లమెంటు ఎన్నికలు జరిగేటువంటి స్థానాలు ఉన్నాయి. ఇటువంటి తరుణంలో మనం ఎన్నికల్లో వచ్చి ఓటేసేసి మనం ఇంటికి వెళ్ళిపోయి కూర్చున్న తర్వాత ఆ ఎవరైతే ఉన్నారో ఆ ఎమ్మెల్యే కానీ పార్లమెంట్ సభ్యుడు కానీ ఆ ఇంకా ఓటేసారులే మనకు చాలు, మనం ఎమ్మెల్యే అయిపోయాం, ఎంపీ అయిపోయాం, అంతేనా? ఇలా కాకుండా మనం ఎప్పుడైతే మన హక్కులను కాలరాస్తా ఉన్నారో, మన హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కుల సాధన కోసం మనం ఎప్పుడైతే ప్రశ్నిస్తామో, ఎప్పుడైతే మనం ప్రశ్నించకపోమో ఆ రాజకీయ పార్టీ నేతలు కానివ్వండి, ఆ రాజకీయ పార్టీ రాజకీయ ముఖ్యమంత్రులు కానివ్వండి, వాళ్ళు భయపడేటువంటి పరిస్థితి లేదు. ఇటువంటి తరుణంలో మనం ఎప్పుడైతే ఓటు హక్కు వినియోగించుకుంటామో ఆ తర్వాత మనం ప్రశ్నించే తత్వం కూడా మనలో రావాలి. ఇవాళ సోషల్ మీడియా ఒక ఆధారం దొరికింది. ఈ రోడ్లో మనం ప్రయాణం చేస్తాం నిత్యం కూడా. ఈ రోడ్డు గుంతలుగా మయంగా మారిపోయి గుంతల్లో పడిపోయి ఎవరో ఒకరు చనిపోయిన తర్వాత అయ్యో అక్కడ ఎవరో చనిపోయారంట అంటారు. అంతే తప్ప ఆ రోడ్డు గుంతమయమయ్యి ఆ వ్యక్తి చనిపోయారనేటువంటి భావన మనలో లేకపోతే ఇంకా మనం ఎక్కడ మానవత్వం ఉంది అని చెప్పేసి మనం ఆలోచన చేయాలి. ఇటువంటి తరుణంలో మనల్లో ప్రశ్నించే తత్వం ఉన్నట్లయితే రాజకీయ పార్టీ నేతలు కూడా భయపడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి రానున్నటువంటి శాసనసభ పార్లమెంట్ స్థానాల్లో మనకున్నటువంటి దామాషా ప్రకారం ఎన్నైతే నూట డెబ్బై ఐదు స్థానాలు నియోజకవర్గాలు ఉన్నాయో అన్ని స్థానాల్లో కూడా మన ముస్లిం సామాజిక వర్గం ఎన్ని స్థానాలు అయితే రావాలో అన్ని స్థానాలు ఈ రాజకీయ పార్టీ నేతలు ఒకవేళ ఇవ్వకపోతే ఏ విధమైనటువంటి కార్యాచరణ మనం తీసుకోవాలో ఒక్కసారి ఆలోచన విధానం చేయండి ముస్లిం సోదరులారా అని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలానే వివిధ రాజకీయ పార్టీ నేతలను కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఓటు బ్యాంకుగా ఉపయోగించుకుంటున్నారులే తప్ప ఇవాళ ముస్లిం సమాజానికి ఇచ్చినటువంటి హక్కులు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ మీరు ఏ విధంగా వినియోగిస్తున్నారో మీరు బహిర్గతంగా చెప్పలేనటువంటి పరిస్థితులు మీరు ఉన్నారు. కాబట్టి మేము ఒకటే వివిధ రాజకీయ పార్టీ నేతలను ప్రశ్నిస్తా ఉన్నాం. తక్షణమే ఏదైతే మా హక్కులు ఇస్తా ఉన్నారో ఆ హక్కులను పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పేసి ముస్లిం ఐక్యవేదిక డిమాండ్ చేస్తా ఉంది. అలానే మీరు ఏ విధమైనటువంటి రాజకీయ నేతలుగా మమ్మల్ని వాడుకొని రబ్బర్ స్టాంపుగా ఉపయోగిస్తున్నారో మిమ్మల్ని ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. రానున్నటువంటి రోజుల్లో పార్లమెంటు అసెంబ్లీ స్థానాల్లో ఏ మాత్రం మమ్మల్ని గుర్తించకపోతే ఏ విధమైనటువంటి కార్యాచరణ తీసుకోవాలో ముస్లిం ఐక్య వేదిక ద్వారా ముందుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ఇవాళ గుంతకల్ ప్రాంతంలో మేము ఇంత బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఇంతమంది ఇక్కడ పాల్గొన్నందుకు మరొకసారి గుంతకల్ ప్రాంత ముస్లిం సోదరులందరికీ హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు మా state general secretary Abdul Kalam భాయ్ గారు ఒక రెండు మాటలు ఇన్షాల్లా. దాని తర్వాత ఎవరన్నా మాట్లాడేది ఉంటే రండి భాయ్, మీరే మాట్లాడదాం ఇన్షాల్లా.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మన ముస్లిం సోదరులు ఒకటే గమనించాలా, మంచి చెడు అనేది మనకు దేవుడు చూస్తానికి కళ్ళు ఇచ్చాడు, వినటానికి చెవులు ఇచ్చాడు. మనం వింటున్నాం, చెవులతో కళ్ళతో చూస్తున్నాం. కానీ మన ఆంధ్రప్రదేశ్లో మా శాతం ఎంత ఉంది, మన అసెంబ్లీలో మన ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారనేది ఈ చైతన్యం కోసమే మా సొంత ఖర్చులతో మా రక్తం మాంసంతో సంపాదించిన డబ్బు మేము ఆంధ్రప్రదేశ్లో ప్రతి ముస్లిం సోదరుల్ని చైతన్యపరుస్తామని చెప్పి ఒక ముస్లిం ఐక్య వేదిక ద్వారా స్థాపించి మన వెనుకబాటుతనానికి మన సాధక బాధకలు మనం వచ్చి చర్చించుకుంటే మనం చైతన్యవంతులు అవుతే మన పిల్లలకైనా భవిష్యత్తు ఉంటుందని ఒక ఆశ ఆశయంతో మేము బయలుదేరటం జరిగింది. ఇవాళ గుంతకల్ నగరానికి వచ్చాం. ఆంధ్రప్రదేశ్ మొత్తం పర్యటిస్తాం. ఇరవై వేల మసీదులను మేము కమిటీగా ముస్లిం ఐక్య వేదిక ద్వారా ఇద్దరిద్దరు సభ్యులు జమాతులకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ఫిర్కాలకు అతీతంగా ఈ ఐక్యవేదిక స్థాపించి మసీదులను మనం ఏకం ఒక కమ్యూనికేషన్ లాగా పెడితే ఎక్కడైనా ప్రాబ్లం వస్తే ఒక వాయిస్ కనుక మనం ఎత్తితే మేము అక్కడ ఆంధ్రప్రదేశ్ ఎక్కడైనా వాయిస్ ఎత్తితే మన సమస్యలు తీరుతాయనే ఒక మంచి సంకల్పంతో మేము బయలుదేరడం జరిగింది. గుంతకల్ మహానగరంలో ఇంతమంది రావటం, మా కమిటీ లేకపోయినా మాకు మీరు తోడివ్వటం చాలా సంతోషకరమైన విషయం. మనం ఒకటే ఆలోచించాలా భయ్, చైతన్యవంతులు కాందే మనకు మనకు కానీ మన పిల్లల భవిష్యత్తు ఉండదు. చదువులో ఎంతమంది వెనకాలన్నారు. ఇది సచార్ కమిటీ, రంగనాథ్ మిశ్రా కమిటీ ఇచ్చింది అని చెప్పుకుంటున్నామే తప్ప దాన్ని ఇంప్లిమెంట్ చేశారా లేదా అనేది మన మనుషులకి తెలియాలి. ఒకటి మీరు ఆలోచించండి, మన ఎంత ఎన్ని నియోజకవర్గాల్లో ఎనభై పైచిలుకు నియోజకవర్గాల్లో మన ముస్లిం సోదరులు ఓటు వేస్తే గెలిచే స్థానాలు ఉంటాయి. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మనం నూట అరవై నియోజకవర్గాల్లో మన సోదరులకు ఓటు వేస్తున్నాం. మనకు పదిహేను నియోజకవర్గాల్లో మా తమాషా ప్రకారం సీట్లు ఇచ్చి మాకు మీరు గెలిపించాల్సిన బాధ్యత ఉందా లేదా అని నేను ప్రతి పార్టీకి నేను ప్రశ్నిస్తున్నా. ముస్లిం దగ్గర డబ్బులు లేదని చెప్పి టికెట్లు ఏమిస్తామని చెప్పి చెప్తున్నారు. మా ఎస్సీ ఎస్టీ సోదరులకు కానీ వాళ్ళకి ఫండ్ ఇచ్చి మీరు గెలిపించుకోవట్లేదా? మా ముస్లిం సోదరులకు కూడా మీరు ఎందుకు మంచి వ్యక్తుల్ని ఇచ్చి గెలిపించి రాజ్యసభలో కానీ పార్లమెంట్లో కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాతినిధ్యం ముస్లిం సోదరుల హక్కుల గురించి ఎత్తకపోతే మనం గళ గళం ఎప్ప ఎత్తకపోతే మరి ఎవరు ఎత్తుతారు? మనం మన చట్టాలు జరిగే చోట మన ముస్లిం సోదరులు లేకపోతే మన సమస్యలు ఎలా తీరుతాయని నేను ప్రతి ఆంధ్రప్రదేశ్ ముస్లిం సోదరుని ప్రశ్నిస్తున్నా. మనమై మనం ప్రశ్నించుకుందాం. మనం ప్రశ్నించుకొని మనం ముందుకు సాగితే మనకు విజయం తథ్యం వస్తుందని ఆశిస్తూ మేము ఈ ఐక్యవేదిక ద్వారా ప్రతి పార్టీకి ఈసారి కనుక మీరు ఈపోతే మీకు మంచి బుద్ధి గ్యారంటీగా ముస్లిం సోదరులు మేము చైతన్యపరుస్తాం. మీకు బుద్ధి ప్రతి పార్టీకి బుద్ధి చెప్తారని తెలియపరుస్తూ ఈ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన పెద్దలకి, ఐక్యవేదిక సోదరులకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Hi friends, please subscribe eye news G T L channel. Share with your friends. Press bell icon. Thank you very much.
సభ ఏర్పాటు చేయడము నిజంగా వీరు చాలా అభినందనీయులు. అయితే ఇక్కడ వీళ్ళు చెప్పినటువంటి వాస్తవాలు చాలా కఠోరంగా ఉన్నాయి. ఎందుకంటే కొన్ని వాస్తవాల్ని మనము ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే ఈరోజు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా మరి నూట డెబ్బై స్థానాల్లో పోటీ చేయాలనేటువంటి ఉద్దేశంతో వీళ్ళు రావడము, అదేవిధంగా ఆ ఆలోచన రావడం కూడా చాలా గొప్ప విషయము. అయితే మన ముస్లింలందరూ మరి ఏ గొడుగు కింద ఆడ అడిక్ట్ అయిపోయినారు. వారికి స్వేచ్ఛ, సమానత్వం, స్వతంత్రం అనేటువంటిది లేకోకుండా ఏ ఎమ్మెల్యే వచ్చినా, ఏ రాజకీయ నాయకుడు వచ్చినా, ఏ మంత్రి వచ్చినా, ఏ ఎంపీ వచ్చినా వాళ్ళ పక్కన ఒక టోపీ పెట్టుకుని మేము వాళ్ళ పక్కన స్పోజులు ఇచ్చి ఫోటోలో కనపడితే సాలరా అనేటువంటి ఆలోచనలోనే బతుకుతున్నాం. కానీ మనమంటూ ప్రశ్నించు, పోరాడు, సాధించు అనేటువంటి ఆలోచనే ఇంకా రాదేమో భవిష్యత్తులో అనేటువంటి ఆలోచన కూడా నాకు కలుగుతుంది. ఎందుకంటే మరి మనకి ఎంచుకుంటూ పోతే దాదాపుగా గుంతకల్ పరిస్థితి తీసుకుంటే యాభై సంవత్సరాల నుండి కనీసం కౌన్సిలర్లు చెప్పుకునే స్థాయిలో కూడా లేరు. గతంలో పన్నెండు మంది కౌన్సిలర్లు ఉంటే చైర్మన్ స్థాయి వరకు వచ్చి మరి దాన్ని కూడా వినియోగించుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఇక ఎమ్మెల్యే స్థాయి అంటారా, ఎమ్మెల్యే ఇదే ఎమ్మెల్యే విషయాన్ని నేను గతంలో ఇదే గుంటకల్లో గత ముఖ్యమంత్రిని అయా ఇక్కడ ముస్లిం శాతం నలభై పర్సెంట్ ఉన్నారు, దాదాపు పామిడి వరకు వ్యాపించింది, ఇక్కడ ఒకసారి ముస్లింలకు అవకాశం ఉందని చెప్పి నేను అప్పుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని గారిని భయంగా బహిరంగంగా అడిగినాను నేను ఇదే కేసీఆర్ స్కూల్లో. అయితే ఆయన చెప్పిన సమాధానం ఏమంటే, నీ నీ పేరేమన్నాడు? సార్ నా పేరు ఆరిఫ్ గారు. ఆరిఫ్ గారు మీకు తెలిసే లేదో ఇక్కడ చాలా మంది ఉన్నారు. నేను అడిగిన రోజు నేను ఆల్రెడీ ఎంపీ గుత్తికి ఇచ్చాను, ఇక మీకు ఇచ్చే ఆలోచన లేదని చెప్పి ఆయన చెప్పాడు ఆ రోజు. అయితే ఇప్పుడు మేము ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి నేను ఒక రకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే గతంలో ముస్లింలని కొంతమంది గుర్తించలేదు, కానీ ప్రస్తుత ముఖ్యమంత్రి ఒక నాలుగైదు సీట్లలో మనకి ఇచ్చాడు. ఒక రకంగా ఆయనకు మేము కృతజ్ఞత తెలపచ్చు.
ఇచ్చినాడు, గెలిపించుకున్నాడు కూడా. మేమేమంటున్నామంటే ఈ యొక్క రాజకీయ వ్యవస్థలో ముస్లింలలో రాజకీయ చైతన్యం తీసుకొని రావాలి అనేటువంటి ఒక బలమైన ఆశయము, ఆలోచన రావడం అనేటువంటిది ఈరోజు చూస్తుంటే నిజంగా మేము ముస్లిమ్స్ అని చెప్పుకోవడానికి గర్వపడాలో సిగ్గుపడాలో అర్థం కానటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఎందుకంటే నేను ఆ సభకు పోతే ఎమ్మెల్యే ఏమనుకుంటాడో, నేను ఈ మీటింగ్ పోతే మంత్రి ఏమనుకుంటాడో అనే ఆలోచన ధోరణిలో మనం ఉన్నాం. వాస్తవమా కాదా? ఎందుకు మేము ఒకరిని మేము మా హక్కుల కోసం పోరాడుతున్నాం, మా హక్కులని ప్రశ్నిస్తున్నాము. మాకు రావాల్సినది కావాల్సినది ఏదైతే ఉందో వాటిని వాటిని మాకు కల్పించండి అని అడుగుతున్నాం. కాకపోతే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో కొంతమంది మత పెద్దలైతేనేమి, కొంతమంది మైనారిటీ నాయకులైతేనేమి, వాళ్ళు వారు వారి యొక్క పరిధిలో వారి లబ్ధి కోసము వారి లబ్ధి కోసము ముస్లింలను బలి పశువులను చేస్తున్నారు వీళ్ళు. ఈ ఎవరైతే మైనారిటీ నాయకులు కొంతమంది ఉన్నారో వారు మరి మత పెద్దలుగా చలామనేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఈ ముస్లింలను ఓటు బ్యాంకు తీసుకొని పోయి నా తరపున నా పలుకుబడి ఉంటుంది, నేను చెప్తే వీళ్ళంతా నీకు ఓటేస్తారు అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. నేనేమంటున్నానంటే రాబోయేటువంటి భవిష్యత్తులో గుంటకల్లో మాకు ఎమ్మెల్యే తర్వాత చూసాము. ప్రస్తుతము రాబోయేటువంటి సమీప భవిష్యత్తులో ఈ యొక్క గుంతకల్లు చైర్మన్ స్థానాన్ని ముస్లింలకు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను ఈ వేదిక నుండి. మీరు ముస్లింలకి ఈ యొక్క నియోజకవర్గంలో, ఈ యొక్క గుంతకల్ పట్టణంలో మీరు చైర్మన్ సీట్ ఇచ్చినట్లయితే మరి ఎవరైతే ఇస్తారో వారి ఆ పార్టీకి మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాము, సపోర్ట్ చేస్తాము, అదేవిధంగా ఓటు వేసి గెలిపిస్తాం. ఎందుకు చెప్తున్నామంటే ఎప్పుడైతే రాజకీయ చైతన్యము మనకు కలిగిందో మనకి రావాల్సిన హక్కులు కావాల్సినటువంటి ఏవైతే ఉన్నాయో కల్పించుకోవచ్చు. ఈరోజు ఇస్లామిక్ బ్యాంక్ ఉంది, ఇంతవరకు అమలు కాలేదు, దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయమని కోరుతున్నాం. అదేవిధంగా ఉర్దూ కాలేజ్ ఉంది, గత ఎనిమిది సంవత్సరాల నుండి ఇంతవరకు ప్రారంభానికి నోచుకోలేదు. మేము రిక్వెస్ట్ చేస్తున్నాము, కమాండింగ్ గా సార్ రిక్వెస్ట్ చేస్తున్నాము, మా ముస్లింలకి చెందవలసినటువంటివి రావాల్సినటువంటివి ఏవైతే ఉన్నాయో కనీసము వాటిని కల్పించండి. కసాపురం రోడ్లో ఒక మైనారిటీ కాలేజ్, ఉర్దూ హాస్టల్, మరి అదేవిధంగా ఇక్కడ మహిళా హాస్టల్, ముస్లింలకి ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నా కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా కల్పించలేకపోతుంటే మరి మేము ఈ గుంటకల్లో ప్రశ్నించే గొంతు ఒక్క ముస్లిం కూడా లేదా అని ప్రశ్నిస్తున్నాను నేను సందర్భంగా. నేను ఒకటే చెప్తున్నాను, వీరు ధైర్యంగా వచ్చారు ముందుకే, ఎవరి ప్రాణాలు తీరు, ఎవరు మనల్ని ఏమీ హింసించరు, మన హక్కుల్ని ప్రశ్నించడంలో తప్పులేదు. కనీసము వీళ్ళు వచ్చిన దానికి నేను ముఖ్యంగా వీళ్ళందరికీ అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రశ్నిస్తేనే అవసరం తెలుస్తుంది మనకి ఏం కావాలని.
మనం ప్రశ్నించకపోతే వాళ్ళకి ఏం మనసులో ఏమనేది తెలియదు. ప్రస్తుతం మనము ఆలోచిస్తే మేము గుంతకల్లో ఉండేటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మరి ముస్లిమ్స్కి ఒక రకంగా అనేక విధాలుగా సాయం చేశారు. ఎందుకు ఈ విషయం చెప్పాల్సి వస్తుంది అంటే తెలియదు, రాజకీయంగా చెప్పడం లేదు, వాస్తవాలు చెప్తున్నాను. ఒక్క నిమిషం ఉండనా? సరే సరే సరే, పార్టీల పేరు కాకపోయినా కూడా వాస్తవాలుగా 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 కూడా వాస్తవాలుగా కూడా కొన్ని ముస్లింలు లబ్ధి పొందినారు. భవిష్యత్తులో కూడా ఎవరైతే